అమ్మాయిల కళ్ళకి కాటుక ఎంత అందంగా ఉంటుందో, పెదవులకి లిప్స్టిక్ ఎంత అందంగా ఉంటుందో, చేతులకి గోరింటాకు కూడా అంతే అందంగా ఉంటుంది కదండి. నాకైతే గోరింటాకు, పారాణి ఇవన్నీ కాటుక పెట్టుకోవడం చాలా చాలా ఇష్టం.
హలో అండి, welcome back to our channel Telugu అమ్మాయి పూర్ణిమ బి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో నేను గోరింటాకు పెట్టుకున్నాను. ఆ వీడియోని అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఏ విధంగా నేను ఆ గోరింటాకు రుబ్బాను, తర్వాత కొమ్మలు కోసాను, ఇవన్నీ చెప్తాను. అంటే అందరిలాగే కోసాను, అందరిలాగే రుబ్బాను. కానీ ఏంటంటే ఈ చెట్టు యాక్చువల్గా మాది కాదనమాట. అంటే ఇది మా నిర్మల ఉంది కదా, మా నిర్మల ఎక్కడికో వెళ్ళినప్పుడు తనకి ఆ మొక్క ఇచ్చారంట. యాక్చువల్గా ఈ మొక్క అందరి ఇంట్లో వేసుకోరు, గోరింటాకు మొక్క వేసుకుంటే ముళ్ళులు అవి ఉన్న మొక్కలు వేసుకోవాలని ఏంటో కష్టాలు అవి ఇవి అని చెప్పి చాలామంది ఇంట్లో వేసుకోరు, కొంతమంది వేసుకుంటుంటారు. నాకేంటంటే అది తెచ్చిన తర్వాత ఆ మొక్క అలా పడేయాలనిపించలేదు. సరే అందరూ వేయొద్దు అంటున్నారు కదా అని నేను ఒక పక్కన పెట్టేశాను. కానీ అది చూసినప్పుడల్లా ఏంటి ఎందుకు వేయొద్దంటారు, అది గౌరీదేవికి సంబంధించిన మొక్క కదా, అలా ఎందుకు బ్యాడ్గా అనుకోవాలి, మంచిగా అనుకొని వేస్తే మంచిగా జరుగుతుంది కదా. ఒక నలుగురికి ఆ చెట్టును చూసి ఖచ్చితంగా గోరింటాకు చెట్టు ఉందంటే ఖచ్చితంగా ఆడవాళ్ళందరూ కూడా వచ్చి మనల్ని అడుగుతారు గోరింటాకు కావాలి అని. వాళ్ళందరూ పెట్టుకొని వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. వాళ్ళ చేతులు ఎర్రగా పండుతాయి కదా, వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. అప్పుడు ఆ ఫీల్ అయినప్పుడు మనకు అది ఎంత మంచి ఇదవుతుంది. వాళ్ళ హ్యాపీనెస్లో మనం హ్యాపీ అవ్వచ్చు. తర్వాత వాళ్ళ బ్లెస్సింగ్స్ మనకు వస్తాయి. ముత్తైదువులు అందరూ కూడా అడిగి కోసుకుంటారు మనల్ని, మన చెట్టు ఆకు. ఇవన్నీ ఆలోచించి ఇంకా నేను ఏం చేశానంటే ఇంట్లో వేయకుండా అవుట్ సైడ్ వేసాను అనమాట. బయట యాక్చువల్గా బయటే వేస్తారు, నేను బయట కూడా కాదు, అదేంటంటే మా ప్లేస్లోనే కొంచెం అది కరెంట్ పోల్ పక్కన మధ్యలో కొద్దిగా ప్లేస్ ఉంటే సరే ఇంకా అలా పడేయలేక దాంట్లో అలా పెట్టాము. జస్ట్ బాగా లోపలికి కూడా పెట్టకుండా పెట్టాం. కానీ అది బాగా పెద్ద చెట్టు కింద అయ్యిందనమాట. ఇప్పుడు అందరూ ఆ చెట్టు ఆకు కోసుకొని చక్కగా పెట్టుకొని హ్యాపీగా ఉంటున్నారు. వాళ్ళ హ్యాపీనెస్ చూస్తే మనకు కూడా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే గోరింటాకు అనేది ఆడవాళ్ళకి, గోరింటాకు, పారాణి ఇలాంటివన్నీ ఆడవాళ్ళకి చాలా నచ్చుతాయి. సో అలా ముత్తైదులు హ్యాపీగా ఉంటే అవి మనకి బ్లెస్సింగ్స్ కింద అనమాట. నేను అలా ఫీల్ అవుతాను. సో మా పాపకి పెట్టి నేను కూడా పెట్టుకున్నాను. దానికి 2 అవర్స్ పెడితే గోరింటాకు 2 అవర్స్ పెట్టానా వెంటనే తీసేసింది, పండలేదు. నేనేమో నైట్ అంతా ఉంచుకున్నాను, నాది రెడ్గా పండింది. మమ్మీ నీది రెడ్గా పండింది, నాదేమో పండలేదని కొంతసేపు పేచి పెట్టింది. మరి నువ్వు వెంటనే తీసేస్తావు కదా అందుకే పండలేదని చెప్పాను. సో ఇలా అయిందనమాట మా గోరింటాకు స్టోరీ. పండిన తర్వాత నేను యాక్చువల్గా చందమామ పెట్టి డిజైన్స్ ఇలాంటివన్నీ పెట్టుకోవాలనుకుంటాను, కానీ నాకు అసలు అర్థం కాలేదు ఎలా పెట్టుకోవాలో. అందుకని ఇంక ఇలా చిన్న చిన్నగా పెట్టేసుకున్నాను. ఎప్పుడు ఇలాగే ఏదో పెడదాం అనుకుంటాను, ఒక చందమామ పెట్టి కొంచెం కొంతమంది రౌండ్గా పెట్టి కమలం అది మొన్న పాద్దామ్మ అయితే వాళ్ళ ఛానల్లో చూశాను, చక్కగా కమలం అది వేశారు, ఎంత బాగుందో అబ్బా ఇలా కూడా చక్కగా వేసుకోవచ్చు అనిపించింది. కానీ దానికి టైం ఎక్కువ పడుతుందని నేను గబగబా ఏదో పెట్టేసుకోవాలని పెట్టేసుకున్నాను. ఈసారి ఖచ్చితంగా అలా ట్రై చేసి అది కూడా పెట్టుకొని చూపిస్తాను. చూసారా, ఫైనల్గా నా చెయ్యి అయితే ఇలా ఇంత అందంగా రెడ్గా గోరింటాకుతో అందంగా ఉందన్నమాట. ఇంకా నేను ఏ పని చేసినా ఈ 2 డేస్ <laughs> గోరింటాకు కనిపించాలి కాబట్టి ఆ చేత్తోనే ఏదైనా ఇవ్వటం చేయటం అన్నీ చేస్తూ ఉంటాను అన్నమాట.
బాగుంది కదా, నైస్.
మందారంలా పూస్తే మంచి మొగుడొస్తాడు.